చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జూన్ 18వ తేదీన లిక్కర్ కేసులో అరెస్టు కాబడ్డారు. 5 నెలలు దాటిపోయింది. ఆయన ఇంకా ఇప్పుడు జైల్లో రిమాండ్లో ఉన్నారు, జ్యుడిషియల్ రిమాండ్లో. మధ్యలో వరుస పెట్టి బెయిల్ పిటిషన్లు వేసుకుంటూ ఉన్నా అవి రిజెక్ట్ అవుతూ వస్తూ ఉన్నాయి. యాక్చువల్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అదే వెరికోస్ వెయిన్స్ అనే దాంతో బాధపడుతూ ఉన్నారు. నేను వైద్యం చేయించుకోవాలి, కొన్ని రోజులైనా బయట అనుమతించండి, మంతెన సత్యనారాయణ ఆశ్రమంలో అయినా మరో ఫిజియోథెరపీ దగ్గర, కొన్ని ఫిజియోథెరపీ దగ్గర అయినా ఒకసారి మెడికల్ పిటిషన్, ఇంకో దగ్గర మంతెన సత్యనారాయణ అని చెప్పి ఇంకో దగ్గర పిటిషన్. ఆయన మెడికల్ కోసం అంటే ఆయన ఏమంటారు ఆరోగ్యం కోసం వైద్యం కోసం పిటిషన్లు వేసినా కూడా కోర్టులు ఎందుకో వాటిని డిస్మిస్ చేసుకుంటూనే వచ్చాయి. మధ్యలో ఆయనకు ఆరోగ్యం బాగోలేదని తీసుకెళ్ళడం, పొద్దున్న తీసుకెళ్ళి మళ్ళీ సాయంత్రానికి పిలుచుకొని వచ్చేయడం రెగ్యులర్గా జరుగుతుంది. తాజాగా మరొకసారి ఆయన అస్వస్థతకు గురైతే ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తూ ఉన్నారు. మళ్ళీ సాయంత్రానికి పిలుచుకొని జైలుకి వెళ్తే రెగ్యులర్గా అదే జరుగుతుంది. పొద్దున్న పిలుచుకెళ్తారు, చూపిస్తారు, సాయంత్రానికి మళ్ళీ జైలుకి అయితే తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా ఒకరోజు ఆసుపత్రిలో ఉండి వైద్యం అయితే తనకు అందినట్లేదు. బహుశా ఇంకా డాక్టర్లకే తెలుసులేండి అది ఎంతవరకు పెయిన్ఫుల్ ఏంటి అనేది మనకు తెలియదు. కానీ బట్ ఆయన అయితే మెడికల్ కోసం బెయిల్ పిటిషన్లు వేసినా అట్లీస్ట్ మధ్యంతర బెయిల్ కావాలి, హెల్త్ కోసం అయినా ఇవ్వండి బెయిల్ అన్నా కూడా తిరస్కరించుకుంటూ వస్తూ ఉన్నాయి. తాజాగా కూడా చూసాం, ఆయన ఆస్తిని సీజ్ చేయాలి అని చెప్పి హోంశాఖ ఉత్తర్వులు ఇచ్చిన దాని మీద ఆయన బహిరంగంగా లేఖ కూడా విడుదల చేశారు. కక్ష కట్టి వీళ్ళు ఇదంతా చేస్తూ ఉన్నారు, నాకు సంబంధం లేదంతా అంటగడుతూ ఉన్నారు, నా పూర్వీకుల ఆస్తులు కూడా లిక్కర్లో సంపాదించానని చెప్పి సీజ్ చేస్తూ ఉన్నారు అని ఆయన ఒక బహిరంగ లేఖ కూడా విడుదల చేశారు. సో వెరసి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి మళ్ళీ బెయిల్ పిటిషన్ వేసినట్లు ఉన్నారు. మరి ఇంకెన్ని రోజులు ఆయన జైల్లో ఉండాల్సి వస్తుందో తెలియదు. కానీ ఆయన ఆరోగ్య పరిస్థితి అయితే రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ప్రతి వారం 10 రోజులకు ఒకసారి ఆయన ఏదో ఇబ్బంది పడుతూ ఆసుపత్రికి అయితే వెళ్తూ ఉన్నారు.